హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈ వీడియోలో చాలా చాలా ముఖ్యమైన 3 ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నానండి. అది కూడా నాకు తెలిసిన విధంగా, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను చూడండి. నాకు తెలిసిన విధంగా నాకున్న జ్ఞానంతో నేను చెప్తున్నాను, ఓకేనా? అలా అని చెప్పి ఏది పడితే అది చెప్పను, మీ అందరికీ తెలిసిందే. ఏదైనా సరే కొంచెం టెక్నాలజీ పరంగానో నాలెడ్జీ పరంగా ఆలోచించిన తర్వాత మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా వినండి, ఓకే? అసలు మన కంపెనీ మీద ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎంతమంది ఫౌండర్స్ ఏ రకంగా ఆలోచిస్తున్నారు, ఎంతకాలం వెయిట్ చేయగలరు, అంతకుమించి వాళ్ళు వెయిట్ చేయలేరు అనేది ఇక్కడ పోలింగ్ పెట్టాం, దాని గురించి మాట్లాడదాం. దాంతోపాటు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఎల్సీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క ఛానల్ పేర్లనే మార్చారు. ONPASSIVE అనే పేరు కేవలం బిల్ మోస్ట్ సార్ తప్ప మిగతా వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి, అది కూడా నేను చూపిస్తాను. దాంతోపాటు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కంపెనీ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఎందుకు ఎస్సీసీ కేసుకు సంబంధించి మన వాళ్ళు పెనాల్టీలు కానీ డబ్బులు కానీ కట్టారు అని చెప్పి కొంతమందికి అయితే డౌట్స్ వచ్చినాయి. ఇది కూడా క్లారిటీ ఇమ్మని ఒకటికి 4 సార్లు వాళ్ళు కామెంట్ సెక్షన్లో అడిగారు. కావాలంటే మీరు వీడియో చూసుకోవచ్చు, ఓకేనా? వాళ్ళు అడిగారు కాబట్టి రిక్వెస్ట్ మేరకు నేను చెప్తున్నాను. ఏదో నేను గొప్ప తోపునో చెప్పుకోవట్లేదు ఇక్కడ, కానీ నాకున్న నాలెడ్జ్ షేర్ చేసుకోవడంలో తప్పు లేదు కదా, ఓకేనండి? కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్ వన్ ఆపర్చునిటీ వైరల్ పేనే సంబంధించిన వీడియో లింక్ కానివ్వండి, వాట్సాప్ గ్రూప్ కానీ కింద ఉంది, పూర్తిగా వీడియో చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే ఇంటర్ లింక్ సంబంధించిన వీడియో లింక్ ఉంది, ఫ్రీ క్రిప్టో కరెన్సీ, దాని కూడా కింద యూట్యూబ్ లింక్ ఉంది, ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో చూడండి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సార్ ఆల్రెడీ మనకు సర్వే పెట్టారు. కానీ యాస్ సార్ కన్నా ముందు కూడా దాదాపు 3 సంవత్సరాలు బట్టి నేను అలవాటు చేస్తూనే ఉన్నా. పోలింగ్స్లో ఎలా పార్టిసిపేట్ చేయాలనేది నా ఛానల్ ద్వారా నేను తప్ప ఇంకెవరు కూడా చేయట్లే, అది మీరు కావాలంటే చూసుకోవచ్చు, ఓకేనా? కాబట్టి సర్వేలు అనేది ఫస్ట్ నుంచి నేనే కండక్ట్ చేస్తున్నాను కాబట్టి నిన్న కూడా ఒక సర్వే అనేది పెట్టాం. ఎందుకంటే యాస్ సార్ పెట్టే సర్వేలో ఎంతమంది ఏమనుకున్నారనేది ఆయన మనకు చెప్పలేదు మాట క్లారిటీగా. 90% అని చెప్పారు, కానీ ప్రాక్టికల్గా మనం చూసినట్టయితే ఇక్కడ చూశారు కదా, కంపెనీ కొద్ది కాలం లేట్ అయినా సరే మేము ఓపికతో ఉంటాము అని ఎంతమంది అనుకుంటున్నారంటే కేవలం 79% మాత్రం, అంటే 1000లో దాదాపు 790 మంది కంపెనీ కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా మేము వెయిట్ చేస్తాము, మాకు నమ్మకం ఉంది అన్నట్టుగా చాలామంది అయితే చెప్పారు. కానీ ఒక 20%, 21% అంటే దాదాపు 210 మంది అనుకోవచ్చు మనం. వాళ్ళు మాత్రం ఇక్కడ ఏమనుకుంటున్నారంటే, అంటే ఓటింగ్ చేసిన వాళ్ళ ప్రకారం మనం లెక్కేసుకుందాం, ఉజ్జాయింపుకి ఒక 210 అనుకున్న ఎగ్జాంపుల్కి, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మేము ఈ సంవత్సరం వరకు మాత్రమే ఓపిక పట్టగలం, అంతకన్నా మాకైతే ఓపిక పట్టడం పట్టలేము అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. ఇక్కడ వాళ్ళు నెగిటివ్గా అని చెప్పి కొంతమంది అనొచ్చు, ఓపిక పట్టకపోతే నెగిటివ్, ఓపిక పడితే పాజిటివ్, ఇలాంటిది ఏం కాదండి. దాదాపు 2018లో స్టార్ట్ అయిన కాబట్టి ఇప్పటికి 7 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 8వ సంవత్సరంలో కూడా ఎంటర్ అయ్యాం మనం. ఓకేనా? 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ సంవత్సరంలో కూడా ఎంటర్ అయ్యాం. కాబట్టి 2-3 ఏళ్ళు ఓపికతో ఉన్న వాళ్ళు ఒక రేంజ్లో ఉంటారు, 4-5 ఏళ్ళు, అలాగే 6-7 ఏళ్ళు ఓపికతో ఉన్న వాళ్ళు కూడా ఒక రేంజ్లో ఉంటారు అన్నమాట. కాబట్టి వాళ్ళకున్న ఓపిక నశించింది కాబట్టి ఈ రకంగా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు తప్ప వాళ్ళు నెగిటివ్ అని అనడానికి మనం సరిపోం. ఓకేనా? ఎవరికున్న మైండ్ సెట్ వాళ్ళది, ఎవరికున్న తీరు వాళ్ళది అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ దాదాపు ఒక 200 ప్లస్ మంది అయితే మాకు ఓపిక చాలా తక్కువ ఉంది, ఈ సంవత్సరంలో రావాలి అని కోరుకుంటున్నారు ఒక 21%. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మీకు యాజ్ సార్ ఇవ్వలేదు కాబట్టి క్లారిటీకి నేనైతే మీకు దీన్ని మన ఛానల్ ద్వారా తెలుగు వాళ్ళు ఏమనుకుంటున్నారో, తెలుగు ఫౌండర్స్ ఏమనుకుంటున్నారో మీకు వివరించడం జరిగింది. నెంబర్ 2 క్వశ్చన్లో కూడా మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇది మన మాటి డిగామో గారి ఛానల్. అసలు మాటి డిగామో ఫోటో లేదు, ఆన్ పేస్కు సంబంధించిన లోగో లేదు, అసలు ఆయన పేరే లేదు మాట. మొత్తానికి ఛానల్ పేరు మార్చేశారు, ఛానల్లో సబ్జెక్ట్ కూడా ఆయన మార్చేశాడు. కాబట్టి ఇంకా ఆయన ఛానల్ మనం ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే లేదు అన్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న యాస్ సార్ యొక్క కార్పొరేట్ మీటింగ్ని మెయింటైన్ చేసేదే మన మాటి డిగామో, కానీ మొన్న ఆయన కనబడలేదంటే పూర్తిగా గతంలో మన CEO గారు చెప్పినట్టు మాటి డిగామో వేరే వాటి మీద ఎక్కువ మక్కువ చూపడంతో ఓపీకి సంబంధించిన ఏవైనా ఇన్ఫర్మేషన్ ఇంకా అఫీషియల్గా మన మాటి డిగామో గారికి అయితే తెలియదని మనకి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఆయన ఛానల్ పేరు మార్చుకున్నాడు, ఫోటో తీసేసాడు, ఆన్ పేస్ సబ్జెక్ట్ కూడా దాదాపు కొన్ని నెలల బట్టి అయితే సరిగ్గా చెప్పడం లేదన్నమాట. ఓకేనా? ఇది మీకు క్లియర్. ఒక ఎల్సీ మెంబర్ మాట ఇతను. అలాగే మన రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క ఛానల్ చూసినా సరే ఆయన కూడా ఆన్ పేస్ లోగో కానీ ఎక్కడ కూడా ఓపీ అనే పేరు కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయకుండా మొత్తం ఈయన కూడా పేరు మొత్తం మార్చేశారు. రెడ్ రెఫరెన్ మోటివేటివ్ ఎడ్యుకేటివ్ అని చెప్పి అతని ఛానల్ అయితే మార్చడం జరిగింది. ఇది మీరు గమనించాల్సి ఉంటుందన్నమాట. ఇది రెండో ఎల్సీ మెంబర్. ఓకేనా? అలాగే జూలీ మేడం కూడా ఆవిడ ఛానల్ పేరు అయితే మార్చిందన్నమాట. జూలీ నవియాన్ విత్ యాష్ మొఫరేస్ అని పెట్టారు. ఇంతవరకు ఓపీఎనో ఆన్ పేసోనో ప్రతి ఒక్కరికి ముందో వెనకో మన కంపెనీకి సంబంధించిన లోగో కానీ పేరు కానీ ఉండేది. బట్ ఇప్పుడు ఈవిడ కూడా పేరు మార్చడం జరిగింది. ఇది కూడా మీరు గమనించగలరు. అలాగే మన క్రిస్ జాన్సన్ సార్ కూడా అతని ఛానల్లో పైన ఆన్ పేస్ లోగో ఉండేది, అది తీసివేయడం జరిగింది. దాంతోపాటు కింద లోగో లేదు, అలాగే ఆన్ పేస్కు సంబంధించినట్టు పేరు లేదన్నమాట. The future is clear Chris Johnson అన్నట్టుగా అతని ఛానల్ పేరు మార్చుకోవడం జరిగింది. ఇది కూడా మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మన బిల్ మోస్ట్ గారు, ఈయన మాత్రం దాదాపు 7600 వీడియోలు పెట్టాడు మొత్తం మీద. ఈయన ఛానల్లో మాత్రమే ఆన్ పేస్ బిల్ మోస్ట్, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన అదే అలవాటు కాబట్టి ఆయన మాత్రం పేరు మార్చలేదు, కానీ లోగో మార్చారు. అలాగే పైన కూడా ఆన్ పేస్ లోగో తీసేసి the new direction అని చెప్పి పెట్టడం జరిగింది అనమాట. అంటే పేరు మార్చలేదు, బట్ లోగోలు అయితే రెండు కూడా మార్చడం జరిగింది. కాబట్టి గమనించగలరు. ఓకేనా? మన ఎల్సీ మెంబర్స్లో టాప్ 5 మెంబర్స్ మన యూట్యూబ్ ఛానల్ పేర్లు ఇవన్నీ కూడా మారడం బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే నెక్స్ట్ ONPASSIVE పేరు మీద వచ్చే అవకాశాలు 99% లేవు అన్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఓకేనండి, వీడియో కొద్దిగా లెంత్ అవుద్ది, ఎందుకంటే సబ్జెక్ట్ ఉన్నప్పుడు వీడియో లెంత్ అవుద్ది, దయచేసి గమనించండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అసలు మన కంపెనీ ఎంత పర్ఫెక్ట్గా ఉంది అన్నప్పుడు ఎస్ఈసి కేసు అసలు ఎందుకు పడింది అని ఒక క్వశ్చను, దాంతోపాటు ఎస్ఈసి కేసు పడితే పడింది కానీ మనం న్యాయంగా ఉన్నప్పుడు మనం ఎందుకు పెనాల్టీలు కట్టాలి, మనం ఎందుకు ఇంతకాలం వెయిట్ చేయాలి అనే క్వశ్చన్ అనేవి మనకి కొంతమంది ఫౌండర్స్ రేజ్ చేశారని నాకు తెలిసిన ఆన్సర్ ఇస్తున్నా. ఓకేనా, నేనేం మేధావిని చెప్పట్లా, బట్ నా అనాలిసిస్ నాకు ఉంటుంది కదా. నెంబర్ 1 పాయింట్ ఏంటంటే ఎస్ఈసి కేసు పడడానికి గల కారణం 2018 నుంచి 2022 జనవరి 6 ఫిబ్రవరి వరకు కూడా ONPASSIVE company అనేది నిజంగానే MLM స్ట్రక్చర్లో ఉంది. ఓకేనా, అప్పుడు దాకా అఫిలియేట్ అనే సిస్టమ్ లేదు ఆన్పాసివ్లో. అంటే దాదాపు 4 సంవత్సరాలు. ఓకేనా, దాదాపు 2018 నుంచి 2022 ఫిబ్రవరి మార్చి లోపు ఆన్పాసివ్లో లెవెల్స్ ఉన్నాయి, లీడర్ బోర్డులు ఉన్నాయి, దాంతోపాటు మ్యాట్రిక్స్ అని అవన్నీ స్టార్టింగ్లో వీళ్ళు చెప్పిన మాటలేమాట. మన యాస్ సార్ వీళ్ళందరూ కూడా అప్పట్లో స్టార్టింగ్లో వాళ్ళు తెచ్చిన పద్ధతిలో కొంచెం తప్పు ఏవైతే ఉన్నాయో సిచ్యువేషన్లు అవి ఉన్నాయి. కాబట్టి బిజినెస్ మోడల్ని తప్పుగా తేవడం ద్వారా ఎస్ఈసి కేసు వేయడానికి ఈజీ అయింది. ఓకేనా, దీనికి తగ్గ ఆన్సర్ మీకు వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి గతంలో కూడా మనం చూసాం, 1000 మంది డైరెక్ట్ మెంబర్స్ ఉంటే గ్లోబల్ లీడర్ అని, ఎల్సీ మెంబర్ అని ఈ రకంగా అయితే అప్పట్లో కొన్ని టాక్స్ వచ్చినాయి. చాలామంది లీడర్స్ అప్పుడు దీని గురించి కూడా కొద్దిగా హడావిడి జరిగింది. ఇదంతా తర్వాత మ్యాటర్ అనుకోండి. కాబట్టి 4 సంవత్సరాలు ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉన్న కంపెనీని ఎంఎల్ఎం స్ట్రక్చర్ కిందే కన్సిడర్ చేస్తారు. ఒక సంవత్సరం కింద, 2 సంవత్సరాల కింద అప్లేట్ సిస్టంలోకి వచ్చేసి నేను అప్లేట్ సిస్టంలో ఉన్నాను, నేను ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాదు, నేను మంచివాడిని అంటే అది గవర్నమెంట్ దృష్టిలో ఆల్రెడీ ఎవరైతే ఆ కేసు పెట్టిన వ్యక్తి ఉందో ఆవిడ కూడా ONPASSIVE మెంబరే. ఓకేనా, ONPASSIVE మెంబరే. మేము దాదాపు 4 సంవత్సరాలు బట్టి జాయిన్ అయ్యి ఉన్నాము, మాకు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మార్చారు. ఎప్పుడైతే మనం ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి అప్లేట్ సిస్టంలోకి మారామో, ఒకటి గమనించాలి ఇక్కడ, ఎప్పుడైతే ఒక తప్పు పని చేసే వ్యక్తి మంచి పని చేయాలనుకుంటాడో అప్పుడు వాడికి కాలం చెల్లినట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్కి మనం చాలా సినిమాలు చూసాము, ఎప్పుడైతే చెడ్డగా ఉన్న విలన్ మంచిగా అవుతాడో పాపం అప్పుడే వాడికి ఆర్ఐపి అయిపోతాడు అన్నమాట, రిప్ అయిపోతాడు. కాబట్టి ఇక్కడ మంచి వాళ్ళు అవ్వాలి అన్నప్పుడే మనకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం చేసే చెడ్డ పనులు ఏమి చేసినప్పుడు ఏమి రావు. ఇదే లోకం తీరుమాట, సినిమాల్లో కానీ ప్రాక్టికల్గా కానీ ఇదంతా ఒక థియరీ. కాబట్టి ఎంఎల్ఎం కాన్సెప్ట్లో ఉన్నప్పుడు ఆవిడ కేసు పెట్టాల. ఎప్పుడైతే మనం అప్లేట్ సిస్టానికి తీసుకొచ్చామో అప్పుడు ఆవిడ కేసు పెట్టడం జరిగింది. 2023 ఆగస్టులో కేసు పెట్టడం జరిగింది. అంటే 2022 కూడా కంటిన్యూ జరిగింది. ఎప్పుడు మనకి అప్పుడు 2022 నవంబర్ నాటికి కంపెనీ మన హైదరాబాద్లో అఫీషియల్గా లాంచ్ అయినట్టు ఒక వీడియో రిలీజ్ చేశారు TV5లో. దాని తర్వాత దానికి సంబంధించిన టూల్స్ అనేవి మనం వాడాం, ఓ కనెక్ట్ వాడాం. ఇవన్నీ జరిగిన తర్వాత ఎప్పుడైతే ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి అంటే ఓన్లీ డైరెక్ట్ టీంతో కాకుండా ఇండైరెక్ట్ టీములు ఎన్ని ఉన్నా సరే, అంటే ఒక 7 లెవెల్స్ ఎన్ని ఉండేవి, నాకు కూడా పర్టికులర్ గుర్తులేదు, ఆ లెవెల్స్ బట్టి వస్తాయని చెప్పడం వల్ల చాలామంది లీడర్స్, ఎంఎల్ఎం లీడర్స్ అందరూ కూడా ఇందులో జాయిన్ అయ్యారు ఆన్పేస్లో. ఓకేనా? కాబట్టి ఎంఎల్ఎం లీడర్స్ అందరూ జాయిన్ అయ్యి ఏ సబ్జెక్టు కూడా తెలియకుండా జస్ట్ ఒక డబ్బులు వస్తాయని ఒక ఆశ చూపించి మాత్రమే ఫౌండర్స్ అందరినీ కూడా ఆన్పేస్లో జాయిన్ చేయడం జరిగింది. ఇదంతా ఒక ఫ్యాక్ట్ మాట, ఇది నిజం. ఓకేనా? నన్ను కూడా అలాగే జాయిన్ చేశారు. కాబట్టి ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసినట్టయితే ఇక్కడ ప్రజలది తప్పు కాదు, వాళ్ళకి తెలియదు అసలు సబ్జెక్ట్ ఏంటి, కంపెనీ ఏంటి, దాంట్లో ఏం తయారైతే అనేది పూర్తిగా క్లారిటీ లేకుండా కేవలం నెలలోనో 2 నెలల్లోనో 3 నెలల్లోనో లాంచ్ అవుద్దని కంగారు పెట్టే ఫౌండర్ మెంబర్షిప్లు అనేవి అప్పట్లో తీసుకోవడం జరిగింది. ఇది ఫ్యాక్ట్. కాబట్టి ఒక్కొక్కరు 2 ఐడీలు, 10 ఐడీలు, 100 ఐడీలు తీసుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు. ఓకేనా? కాబట్టి అప్పట్లో వచ్చిన ఎంఎల్ఎం స్ట్రక్చర్ వల్ల అంటే డైరెక్ట్గా చేసుకుంటేనే మీకు ఇన్కమ్ వస్తుంది, ఇండైరెక్ట్ అయితే రాదంటే ఎవరు కూడా ఇన్నిన్ని జూమ్ మీటింగ్లు పెట్టి కష్టపడే అంత పని చేసుకోరు అన్నమాట. ఎవరికాళ్ళు సొంతంగా డైరెక్ట్గా టీం చేసుకునే వాళ్ళు. బట్ ఇక్కడ యాజ్ సార్ ఎప్పుడైతే ఈ ఎంఎల్ఎం స్ట్రక్చర్లో కంపెనీ 4 సంవత్సరాలు బట్టి ఉంది, ఎంఎల్ఎం స్ట్రక్చర్ వల్ల వెళ్తే ఫ్యూచర్లో కంపెనీకి ఇబ్బంది అవుద్ది అని ఆలోచించి ఎప్పుడైతే అఫిలియేట్ సిస్టాన్ని తీసుకొచ్చాడో అప్పటి నుంచి కంపెనీకి మైనస్ స్టార్ట్ అయింది. అంటే ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉన్నంతసేపు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి కేసు లేదు, ఏమీ లేదు. ఎప్పుడైతే ఎంఎల్ఎం కాన్సెప్ట్ నుంచి మనం అఫిలియేట్ సిస్టానికి వచ్చామో అప్పుడు అన్ని దరిద్రాలు కూడా కంపెనీకి పట్టుకోవడం జరిగింది. ఫ్యాక్ట్గా చెప్తున్నానండి, ఇది ఎంత కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? కాబట్టి ఎంఎల్ఎం స్ట్రక్చర్ ఇలా కంపెనీ ఎంఎల్ఎం స్ట్రక్చర్ అని చెప్పి మమ్మల్ని ఇచ్చేసి పిరమిడ్ స్కీమ్ అని చెప్పి మాకు ఇంత అమౌంట్ వస్తుందని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసింది. కానీ ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడు మాకు ఎటువంటి అమౌంట్ రాలేదు అని చెప్పి ఒక ఫౌండరు కంపెనీ మీద ఇదయ్యి పెట్టిన కేసే మన ఎస్ఈసి కేసు. ఎస్ఈసి అంటే సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్. దీంట్లో ఎటువంటి లావాదేవీలు కూడా వీళ్ళకి తెలియకుండా, అంటే ఎక్స్చేంజ్ కమిషన్ వాళ్ళకి తెలియకుండా ఇంకా బయటికి వెళ్ళవు. అలాగే ఎంతైతే అమౌంట్ ఉందో వాళ్ళు లాక్ చేసే అధికారం కూడా వాళ్ళకి ఎస్ఈసి వాళ్ళకి ఉంది. ఆ రకంగానే మనకి మనం కట్టిన ఫౌండర్ మెంబర్షిప్ డబ్బు అంతా కూడా యుఎస్ ఫ్లోరిడాలోనే కట్టాం. బిల్స్ ఎవరి దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. 97 + 5 $103 ఎంత మనం పే చేసాం అప్పట్లో. అంటే 97 అనే చెప్పుకుంటాం, బట్ ఏంటంటే దాంతో కలిపి ఇంకో $5 ఎక్స్ట్రా అయింది. $103 అనేది పే చేయడం జరిగింది. ఎప్పుడు మనం ఫౌండర్ మెంబర్షిప్లో అయితే ఎప్పుడు తీసుకున్నాం అప్పుడైతే మనం పే చేయడం జరిగింది. అది ఎక్కడికి పే చేసాం ఫౌండర్ మెంబర్షిప్ డబ్బులు అంతా కూడా అంటే యుఎస్ ఫ్లోరిడా. ఓకేనా? యుఎస్ ఫ్లోరిడా కేసు పడింది కూడా ఎక్కడ యుఎస్ ఫ్లోరిడాలోనే కేసు పడింది. ఏది? SEC case. కాబట్టి మరి నిజంగా ఎస్ఈసి కేసు పడిన తర్వాత ఒక రకంగా ప్యాకేజీలు కట్టించడం అనేది మన యాస్ సార్ చేసిన మిస్టేక్ అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అంత పెద్ద కేసు పడినప్పుడు మళ్ళీ పేమెంట్లు తీసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. కానీ ఆయన ఎందుకు తీసుకున్నాడు అనేది మనకు కూడా క్లారిటీగా తెలియదు. కానీ ఆయన ఏమనుకుని ఉండొచ్చు అంటే బిజినెస్ ఇక్కడతో ఆగకూడదు, ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చేశారేమో, ఎగ్జాంపుల్ చెప్తున్నా. కాబట్టి మరి దుబాయ్లో ఆఫీసు పెట్టడము, దుబాయ్ నుంచే ఆ ప్యాకేజీకి సంబంధించిన అమౌంట్ తీసుకోవడం అనేది మరి ఎవరి ప్లాన్ అనేది నాకు కూడా తెలియదు. అది మన దుబాయ్లో ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు వాళ్ళు తీసుకున్నారా లేకపోతే మన యాస్ సార్ తీసుకున్నారో ఈ నిర్ణయం తెలియదు అన్నమాట. కాబట్టి మన ఫౌండర్ మెంబర్షిప్ అమౌంట్ అంతా కూడా యుఎస్ ఫ్లోరిడాకి వెళ్ళి అక్కడ మన ఎస్ఈసి కేసు పడడం వల్ల అది కొంచెం ప్రాబ్లం అయింది. మరి ఆ అమౌంట్ అంటే 1300 కోట్లు ప్లస్ ఎంత ఉందన్నమాట. ఆ అమౌంట్ సీజ్ అయిందా లేదా మన కంపెనీ దగ్గర ఉందా అనేది ఇది నాకు కూడా క్వశ్చన్ మార్కే, నాకు తెలియదనే చెప్పాలండి. ఎందుకంటే అందరూ కూడా ప్యాకేజ్ అమౌంట్ గురించి హైలైట్ చేస్తున్నారు, కానీ మనం కట్టిన ఫౌండర్ మెంబర్షిప్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అంతా కూడా యుఎస్ ఫ్లోరిడాలోనే ఉండాలి కదా లెక్క ప్రకారం. మరి ఎస్ఈసి వాళ్ళు సీజ్ చేశారా లేదా ఆ అమౌంట్ అనేది మన కంపెనీ దగ్గర ఉందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఒక 1300 కోట్ల దాకా మనం ఫౌండర్ మెంబర్షిప్ పెట్టిన డబ్బులు. కానీ మనకి యాస్ సార్ చెప్పింది 50 మిలియన్స్ ప్లస్ 30, మొత్తం మీద 82 మిలియన్స్ మాత్రమే చెప్పారు. అది కూడా మనం గమనించినట్టయితే మనం ప్యాకేజ్ కట్టిన అమౌంట్లు మాత్రమే ఆయన హైలైట్ చేశారు. మరి ప్యాకేజీ కట్టిన అమౌంట్ కాకుండా ఫౌండర్షిప్ అమౌంట్ అంతా కూడా $97 మనకు బ్యాక్ వేశారు కదంటే అవి మనం విత్డ్రా పెట్టుకోవడానికి పనిచేసే అమౌంట్ కాదండి, కేవలం చూసుకుంటాము లేదా ప్యాకేజీ తీసుకోగలం అంతే. అవి విత్డ్రా చేసుకోవడానికి అయితే పాసిబుల్ కాదు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ఆ అమౌంట్కి సంబంధించి ఎటువంటి క్లారిఫికేషన్ అనేది మనకి ఇంకా ఇప్పుడు దాకా రాలేదు. ఇప్పుడు ఎస్ఈసి కేసు క్లోజ్ అయింది కాబట్టి ఏమైనా రిలీజ్ చేస్తారో లేదో చూడాలి. కాబట్టి ఇక్కడ ఆయన యుఎస్లో ఇబ్బంది జరిగింది కాబట్టి దుబాయ్ నుంచి అయినా సరే బిజినెస్ నడిపిద్దామని అప్పటికప్పుడే సడన్గా 1 మంత్లో మనకు ఓ కనెక్ట్ ప్యాకేజీలు అనేది, అంటే ఆగస్టులో మన కేసు పడితే సెప్టెంబర్లో ప్యాకేజీలు స్టార్ట్ చేశారు. ఈ రకంగా ప్యాకేజీలు స్టార్ట్ చేసిన అమౌంట్ అంతా కూడా దుబాయ్కి వెళ్ళేలాగా, అంటే దుబాయ్లో మనకి ఏదైతే ఆఫీసులు ఉన్నాయో అక్కడికి వెళ్ళేలాగా, బుర్జ్ ఖలీఫాల ఆఫీసులు ఉన్నాయో అక్కడికి వెళ్ళేలాగా ప్లాన్ చేసి మనం అమౌంట్లు కట్టే విధంగా చేశారు. అంటే కంపెనీ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చేసున్నారేమో అనుకోవచ్చు మనం. కాబట్టి ఈ రకంగా చేయడం వల్ల అది కూడా మళ్ళీ ఎస్ఈసి కేసు ఉంది అని తెలుసుకున్నారు. దానికి ఆల్రెడీ ఎస్ఈసి కేసు ఉన్నప్పుడు ఏ రకంగా చేసినా ONPASSIVE కంపెనీ మీద వెళ్తుంది కాబట్టి అది కూడా మనకి అక్కడ హోల్డ్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగిన సిచ్యువేషన్స్. అంటే ఎవరికి తెలియదు ఈ రకంగా గవర్నమెంట్ లీగాలిటీ తీసుకుంటుందని వాళ్ళు ముందుగా ఆలోచించుంటే బాగుండేది మాట. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒక ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉన్న కంపెనీ మంచిగా జరుగుతా ఆ అప్లైడ్ సిస్టానికి వస్తే జరిగిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉన్నప్పుడు ఒక కంప్లైంట్ లేదు, ఒక కేసు లేదు, ఏమీ లేదు ONPASSIVE మీద. ఎప్పుడైతే అప్లైడ్ సిస్టానికి వచ్చిందో, ఎప్పుడైతే మంచి వాళ్ళుగా మేము మారుతాం, మేము మంచిగా ముందుకు వెళ్దాం అనుకున్నారో అప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చినాయి. కాబట్టి మీకు అర్థమైంది కదా, మంచిగా ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా ఎదురు దెబ్బలు అనేవి తప్పవన్నమాట. ఓకేనా, క్లారిటీగా క్లియర్గా ఒక విజన్తో ఆలోచించండి, అంతేగాని ఏదో చెప్పాడు అన్నట్టు కాకుండా కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే నేను చెప్పినవి అంతా కూడా కరెక్ట్ అని మీకు అర్థమవుతుంది. ఒకవేళ కరెక్ట్ అనిపిస్తే కింద ఎస్ అని చెప్పి పెట్టండి. ఓకేనా. కాబట్టి ఫస్ట్లో ఉన్న స్ట్రక్చర్ నుంచి ఎప్పుడైతే మనం అప్లైడ్ సిస్టానికి వచ్చామో, అప్లైడ్ సిస్టమ్కి రావడం వల్ల ఒక ఫౌండర్కి నచ్చక ఈ కంపెనీ ఇన్ని సంవత్సరాలు బట్టి మాకు ఎంఎల్ఎం స్ట్రక్చర్ అలవాటు చేసి ఇప్పుడు పలానా ఈ స్ట్రక్చర్కి మారింది కాబట్టి ప్రూఫ్స్ అన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేసింది. ఏదైతే ఎస్ఈసి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ పెట్టింది. ఆ ఎస్ఈసి వాళ్ళకి కంప్లైంట్ పెట్టడం వల్ల వాళ్ళు వెరిఫికేషన్ చేసినా సరే తెలియదు ఏంటి, 4 సంవత్సరాలు బట్టి మరి ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉంది కాబట్టి ఎంఎల్ఎం స్ట్రక్చర్ కిందే కంపెనీని కన్సిడర్ చేసి ఎస్ఈసి అనేది విధించడం జరిగింది. దానివల్ల సుమారు మనం వీడియోలో చెప్పుకున్నట్టు ఒక 300 కోట్ల లోపు అమౌంట్ అనేది, అంటే మామూలుగా అయితే 240 కోట్లు ఈ రకంగా అయితే కట్టాలి. ఆ అమౌంట్ అనేది సీజ్లో ఉంది, డబ్బులు లేవని వేస్తారు చెప్పారు కాబట్టి 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి వాటిని తీసుకొచ్చారో మనకు కూడా తెలీదు. సెటిల్మెంట్ చేసి క్లోజ్ చేసినట్టుగా మన యాస్తారు అయితే మనకు చెప్పడం జరిగింది. దానివల్ల ఇంతకాలం వెయిట్ చేసినందుకు పెనాల్టీతో సహా వాళ్ళు కట్టించుకోవడం జరిగింది. ఇది మొత్తం స్టోరీ మాట, ఓకేనా. ఇంతకన్నా క్లియర్గా మీకు ఏ హిందీ యూట్యూబరు, ఏ ఇంగ్లీష్ యూట్యూబరు, ఏ తెలుగు యూట్యూబరు కూడా చెప్పడు. ఎందుకంటే నాకున్న అనాలిసిస్ ప్రకారం నేనైతే చెప్తున్నా. ఎందుకంటే నేను మొత్తం కంపెనీ వైపే కాదండి, ఒక మన ఫౌండర్స్ వైపు కూడా ఆలోచించి చెప్పాలి సబ్జెక్ట్ అనేది, ఓకేనా. కంపెనీకి మాత్రమే నేను హైప్ చేసి భజన చేసే క్యాండిడేట్ నన్ను కాదని మీ అందరికీ తెలుసు. కానీ కంపెనీ మంచి చేస్తే మంచి చేసిందనే చెప్పాలి, ఎప్పుడైతే తప్పు చేస్తే తప్పు చేసిందనే చెప్పాలి. కాబట్టి ఇక్కడ మంచి చేయడానికి ప్రయత్నం చేయడం వల్లే ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అందరికీ క్లారిటీ అనుకుంటున్నాను. కింద ఎస్ అని పెట్టండి క్లారిటీ అయితే. Thank you.